దీర్ఘాయుష్ ఇవ్వాలి, మంచి మనసు ఇచ్చి మనల్ని అందరినీ కూడా ముందుకు నడిపించాలని చెప్పి ఈ రాష్ట్రాన్ని ఐదేళ్లు పాలించి సుసంపన్నం చేసిన ఆ మహోన్నతమైన వ్యక్తికి మనందరి తరఫున కూడా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు అందజేస్తూ పది కాలాల పాటు చక్కగా ఉండి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పాలించి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నిలపాలని చెప్పి ఆశిస్తూ ఈ రోజు ఈ సందర్భంగా వచ్చిన నాయకులందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ ప్రదాత, అభివృద్ధి విధాత, రాష్ట్ర ప్రజలకి చక్కని ఆరోగ్యం అందించి మంచి విద్యను అందించిన.
నిలువెత్తు నమ్మకమే జగన్మోహన్ రెడ్డి గారు. ఆ నమ్మకానికి సంబంధించినటువంటి జన్మదినోత్సవాన్ని జరుపుకోవడానికి విచ్చేసినటువంటి గూడూరు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ శ్రేణులకి, పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా జన్మదినోత్సవానికి సంబంధించిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, బహుశా జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కాలంలో ఆయన పరిపాలన చేయడానికి వచ్చారు. ఆయన నిజమే మాట్లాడతాడు. ఆయన అయితే డాక్టర్ కాదు, but is a leader. Leader ఎప్పుడు ఒక నిజం మాట్లాడగలిగేటువంటి నాయకత్వ సంపద ఉన్నటువంటి వ్యక్తి కలకాలం జనంలో నిలబడతాడు. కరోనా విషయంలో ఈ దేశ ప్రధాని కంచాలు కొట్టండి, లైట్లు వెలిగించండి, దీపాలు వెలిగించండి, కంచాలు కొట్టండి, కరోనాను పారద్రోద్దామంటే ఈయన రెండే రెండు అంశాలు చెప్పాడు. కరోనా అనేటువంటి దానికి పరిశుభ్రంగా ఉండి మనం ఆ డిటిటీ ఏదంటారంటే పౌడర్ చల్లాలి, పారాసిటమాల్ టాబ్లెట్ వేసుకోవాలి. అదే నిజమైంది. ఈవేళ డాక్టర్ గారు ప్రక్కనే ఉండి చెప్తున్నారు. డాక్టర్ గారు గూడూరు శ్రీనివాసరావు గారికి సంబంధించినటువంటి స్పెషాలజిస్ట్ కూడా పల్మనాలజీ పల్మనాలజీ అంటే ఆయనకి ఆయనకి సింక్ అయింది ఎక్కడో. ఒక ప్రక్కనేమో నాయకుడు, మరో ప్రక్కన డాక్టరు, వీళ్ళిద్దరూ అదే వైద్యం చేశారు. సార్థకత ఏమో పేద ప్రజల గుండెల్లో వేళ గూడూరు గూడు కట్టుకున్నాడు, ఇంటి పేరుని ఖాయం చేశాడు, కరోనాను మాయం చేశాడు. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇందాక మిత్రుడు రెడ్డి గారు చెప్పినట్టు ఓడిపోలేదు, ఓడించబడ్డాడు.
జమిలీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి నిరంతరం తీసుకునేటువంటి చంద్రబాబు నాయుడు కూడా ఎంతో కొంత ఇస్తా ఉన్నాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా నమస్కారాన్ని కూడా తీసుకుంటాడు. ఆయన ఇలా తీసుకుంటాడు, ఎవరైనా నమస్కారం ఇలా పెడతారు, పెడత నమస్కారం తీసుకునేటువంటి స్వభావం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కూడా ఇవాళ ఎంతో కొంత అరకొరగా సంక్షేమాన్ని జగన్మోహన్ రెడ్డిని ఫాలో చేస్తున్నాడంటే తప్పకుండా జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి. జమిలీ ఎన్నికల్లో జన హృదయాల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈవేళ తప్పకుండా ప్రజల హృదయాలు గెలుచుకొని ప్రజారాజ్యం అనేటువంటి, అంటే ప్రజారాజ్యం అంటే ఏదో ఏదో మామూలుగా జనసేనకు సంబంధించిన పూర్వరాజ్యం కాదు, ప్రజారాజ్యం అనేటువంటి నిజం నిజంగా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో స్థాపించినటువంటి ఏదైతే జనరంజక పరిపాలన ఉందో తిరిగి ఆ పరిపాలన తీసుకొచ్చేటువంటి క్రమంలోనే మన అందరం సంసిద్ధులుగా ఉండాలని చెబుతూ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నిరంతరం కథలంటాడు.
గాంధీజీ గారి కళ్ళగన్న గ్రామ స్వరాజ్యాన్ని సుసంపన్నం చేసి సంక్షేమం ఇవ్వడంలో కూడా ఒక వినూత్న రీతిని ప్రదర్శించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా అభివృద్ధి, అనేక పోర్టులు, నాలుగు పోర్టులు, ఫిషింగ్ హార్బర్స్, అనేక పరిశ్రమలు, అదాని డేటా సెంటర్, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు టైంలో వచ్చినవే. ఇప్పుడు మేము తెచ్చామని చెప్పి ప్రతిపక్ష నాయకులు, అధికార పార్టీ నాయకులు చెప్తున్నారు, అది వాస్తవం కాదు. అదేవిధంగా పిల్లలకి, పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి విద్యా వైద్యం అనేది చాలా ముఖ్యం. దానికోసమే వాళ్ళు అప్పుల పాలైపోతారు. అది గమనించిన జగన్మోహన్ రెడ్డి గారు నాణ్యమైన విద్యని అందించాలి అని చెప్పి నాడు నేడు ద్వారా పాఠశాలను ఆధునీకరించి చక్కని ఇంగ్లీష్ విద్యని, మాతృభాషని కూడా ప్రోత్సహించి చక్కని విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా వైద్యం, ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలకు పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
Happy birthday Jagananna.